Hello everyone, welcome back to my channel నా చిరు ప్రపంచం. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా పేరు మాధవీలత అండి. ఇది లాస్ట్ కార్తీక సోమవారం మేము గుడికి వెళ్ళిన రోజు తీసిన వీడియో అండి. బట్ ఇదైతే లేట్గా అప్లోడ్ చేయాల్సి వచ్చింది. వీడియో ఎడిటింగ్కి టైం కుదరలేదండి, అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మేము శివాలయంకి అయితే వచ్చామండి. ఇక్కడ దీపాలు పెట్టడానికి నేను అన్నీ పెట్టుకుంటున్నాను ఒక్కొక్కటే. నేను ఎప్పుడు దీపాలు పెట్టినా కూడా అందులో పసుపు, కుంకుమ, ఆకులు, పువ్వులు ఈ నాలుగు అయితే కంపల్సరీగా పెట్టుకుంటానండి. ఇంకా నాకు మారేడాకులు అందుబాటులో ఉంటే అవి కూడా పెట్టుకుంటాను. బట్ ఈసారి అయితే అవి నాకు దొరకలేదండి. మారేడు అంటే ఆ మహాదేవుడికి అత్యంత ప్రీతిప్రదమైనదని మనందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి మనకు అందుబాటులో ఉంటే మారేడాకులు కూడా పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది అని నేను నమ్ముతాను. ఇక్కడ నేను ఆకుల మీద పసుపు, కుంకుమ, దీపాలు అవి పెట్టుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లోనే జున్ను అయితే ఆకులు తీయడానికి ట్రై చేశాడు, బట్ నేను తీయనివ్వలేదు. తర్వాత అయితే ఏం అల్లరి చేయలేదు, కామ్గానే కూర్చొని ఉన్నాడు. ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నాడు. అలా నేను పూజ చేసుకునేటప్పుడు జున్ను నాకు హెల్ప్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. వాళ్ళ ముద్దు ముద్దు మాటలు, వాళ్ళు మనకు హెల్ప్ చేసే విధానం, అప్పుడే ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా అనిపిస్తుంది. జున్ను నాకు ఇక్కడ అదే చెప్తున్నాడండి, ఇక్కడ ఒక పువ్వు పెట్టమ్మా, ఇక్కడ ఇంకోటి పెట్టమ్మా అని. మేము అర్లీగానే వచ్చాము, బట్ అప్పటికే చాలామంది వచ్చేసారండి. టెంపుల్ అంతా చాలా క్రౌడీగా ఉంది. స్వామివారి దర్శనానికి కూడా చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా దీపాలు వెలిగించడానికి అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. పువ్వులు వాటితో డెకరేట్ చేసుకున్నాను. ఇక్కడ దీపం వెలిగిస్తుండగా జున్ను చూసారా, నాకు హెల్ప్ చేస్తున్నాడు. గాలి దీపం దగ్గరికి రాకుండా వాడి చేతులు అడ్డుగా పెట్టాడు. ఈ కార్తీక మాసం అంతా ప్రతిరోజు ఇంటి దగ్గర గడపల ముందు దీపాలు వెలిగించేటప్పుడు జున్ను నాకు ఇలాగే వాడి చిట్టి చిట్టి చేతులతో గాలికి అడ్డుగా పెట్టి హెల్ప్ చేసేవాడు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి జున్ను నాకు అలా హెల్ప్ చేస్తుంటే. ఫైనల్లీ నేనైతే ఇలా దీపాలు వెలిగించేశాను. ఇప్పుడు జున్నుకి హారతి ఇస్తున్నాను అండ్ నేను కూడా హారతి తీసుకొని దండం పెట్టుకుంటున్నాను. గుడి చుట్టూ వెలిగించిన ఆ జ్యోతుల మధ్యలో కూర్చొని మనసులో ఆ మహాదేవుడిని తలుచుకుంటూ ఉంటే చాలా బ్లెస్డ్ అనిపించిందండి. జనరల్లీ మనం నార్మల్ డేస్లో గుడికి వెళ్తేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలాంటిది ఈ కార్తీక మాసంలో ఆ మహాదేవుడి సన్నిధిలో ఈ జ్యోతుల వెలుగులు, ఈ పూజల మధ్యలో కూర్చొని ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఉంటే feeling more and more blessed అండి. అండ్ మోర్ ఓవర్ నాకైతే అనిపిస్తుందండి, దీపావళికి మనం క్రాకర్స్ కాల్చి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేసేస్తాం కదా, సో ఆ పొల్యూషన్ని తగ్గించడానికే నెక్స్ట్ డే నుండి కార్తీక మాసంలో ఈ వెలుగులు, ఈ పూజలు అని. It's just my feeling అండి, అంతే. అండ్ స్వామివారిని దర్శించుకున్నాము. ఇక్కడ స్వామివారికి ఉయ్యాల సేవ కూడా చేస్తున్నారు. సో నేను అది కూడా చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.